అందరికీ నమస్కారం. ప్రియమైనటువంటి ప్రజలారా, ముఖ్యంగా ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయం రాను రాను రోజు రోజుకి దిగజారిపోతుంది. మన సంస్కృతి సాంప్రదాయం నానాటికి కనుమరుగైపోతుంది. యోచించే నాదుడే లేడు, యోచించే పరిస్థితి ఆలోచనలో లేనే లేదు. ఇందుకు ఉదాహరణ మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారులందరికీ కూడా గుడ్డలిప్పు తీసి సప్త సముద్రాల అవతల ఉన్నప్పుడు కూడా వీళ్ళే మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చి వాళ్ళు గుడ్డలు ఎడతీస్తారట. ఏమో మరి ఒక బట్టల షాపులు గట్ట ఏమైనా పెడతారేమో తెలీదు. అలాగే మన లోకేష్ బాబు ఏమో ఆయన ఎప్పుడు కూడా red book, red book, red బుక్లు అన్నీ రాస్తూనే ఉన్నానని చెప్పించుకొని ఆయన తిరుగుతూ ఉన్నాడు. మరొక వైపు నుంచేమో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారేమో సనాతన ధర్మం అని ఈ రాష్ట్ర ప్రజలందరినీ రక్షించడానికి, కాపాడడానికి మరి తీర్థయాత్రలు చేస్తూ ఉన్నాడు. ఆయన కూడా కాషాయ వస్త్రాలు వేసుకొని ప్రతి గుడులు గోపురాలు కుటుంబ సమేతంగా ఆయన తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడ అభివృద్ధి అవుతుంది? ఎక్కడ అభివృద్ధి సాధించగలుగుతాం? పెట్టుబడులు అన్నీ తీసుకొస్తాను, పెట్టుబడులు పెట్టించి మరి రాష్ట్రంలో పెట్టుబడులు అభివృద్ధి చెందిన తర్వాత సంపద అందరికీ సమానంగా పంచుతానని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు 2047 విజన్ అనుకొని ఈయన తిరుగుతూ ఉన్నాడు. పెట్టుబడులు రావడం ఎప్పుడు, మనకి లాభాలు రావడం ఎప్పుడు, సంపద సృష్టించడం ఎప్పుడు, 40 లక్షల ఉద్యోగాలు యువత నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించడం ఎప్పుడు, ఏంటి ఇదంతా చాలా విడ్డూరంగాను విచిత్రంగా ఉంది. రాష్ట్రాల్లో ఉన్నటువంటి శాంతి భద్రతలకి చాలా విఘాతం కలుగుతూ ఉంటే పెట్టుబడిదారులు రావడానికి ఒక అడుగు వెనక్కి వెళ్తారు కానీ ముందుకు రారు. మరి అలాగే ముఖ్యంగా నిన్న ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ప్రమాణ స్వీకారానికి వెళ్ళారు మన డిప్యూటీ సీఎం, మన సీఎం గారు. మరి అక్కడేమో అమిత్ షా గట్ట ఏమో మరి రాత్రి మంత్రాలు గట్ట అన్ని చదివి ఆయన్ని ప్రత్యేకించి జన్నిదం ఏదో మార్చినట్టున్నారు. మరి అక్కడ రాష్ట్రం తాలూకు సంకల్పం ఏమో మరి కొత్తగా కనిపిస్తుంది. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మెడలో జంధ్యం కనిపిస్తూ ఉంది. ఏమిటో మరి చిత్ర విచిత్రం, మరి చాలా అంతుపట్టలేనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. రాష్ట్రం అంతా తారుమారుగా ఉంది. తంత్రమంత్ర జంత్రమంత్ర తంత్రమంత్రగా ఉంది. ఒక్కరు ఒక తినదానంగాను ఒక నిదానం మీద ఒక విధానం మీద లేరు. అందుకే ఈ రాష్ట్ర ప్రజలు కానీ దేశ ప్రజలు కానీ నేను ఒకటే కోరుతున్నాను, ఎక్కడైతే వామపక్ష పార్టీ నాయకులు, వామపక్ష పార్టీ పెద్దలు ఏ యొక్క అసెంబ్లీ